తాళ్ళరేవు మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ సూర్య మల్టీ స్పెషాలిటీ హాస్పటల్ వారి సౌజన్యంతో పోలేకుర్రు గ్రామ సచివాలయం వద్ద ఉచిత మెగా వైద్య శిబిరం నేడు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు జరుగుతుందని దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు పెయ్యిల రమేష్ బాబు తెలిపారు. అయితే వైద్య శిబిరంలో పాల్గొన్న వారికి ఉచిత పరీక్షలు, అనంతరం మందులు సూర్య మల్టీ స్పెషాలిటీ వారు అందజేస్తారని రమేష్ బాబు తెలిపారు.
చాలండి, మనకు ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది.
సరే, మీరు 8:30కి వచ్చినా అరేంజ్ చేస్తానండి. అయితే అంతా మాట్లాడి పంచాయతీ వాళ్ళతో మీరు వీరబాబు వాళ్ళందరూ ఈ మార్నింగే మనకి బ్లీచింగ్ అది ఏం చేస్తాను వీధులంతా కూడా.
ఈవినింగ్ రమ్మన్నా నేను ఈవినింగ్ వస్తాను, నాకేం ప్రాబ్లం లేదు.
అదే మీ కన్వీనియంట్ అండి, మీరు ఎటు ఖాళీ
ఏ టైంలో? నమస్కారం అండి, నా పేరు డాక్టర్ పి ధర్మేంద్ర. తాళ్ళరేవు మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి విజ్ఞప్తి మేరకు అనగా 29 డిసెంబర్ 2023 శుక్రవారం నాడు మన సూర్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరపు నుంచి పోలేకుర్రు గ్రామ పంచాయతీలో ఉచిత చెవి ముక్కు గొంతు ENT camp నిర్వహించడం జరుగుతుంది.
మండల దళిత యునైటెడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు పిఎల్ రమేష్ నా పేరు. మండలంలో ప్రతి గ్రామంలో కూడా ఈరోజు కరోనా వేవ్ సందర్భంగా, ఈ కరోనా వేవ్ సందర్భంగా ఏదో ఒక కార్యక్రమం చేయాలని ఆలోచనతోటి మన బైపాస్లో, తాళ్ళరేవులో ఉన్న బైపాస్లో సూర్య హాస్పిటల్ నందు డాక్టర్ గారిని సంప్రదించడంతో ఆ డాక్టర్ గారు ENT చెవు ముక్కు గొంతుకు సంబంధించి కార్యక్రమాన్ని మన పోలేకుర్రు పంచాయతీ గ్రామంలో పెట్టడానికి అంగీకరించినారు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా విధిగా ఇచ్చేసి 9 నుంచి మార్నింగ్ 10 నుంచి 2 గంటల వరకు అక్కడ చూడడం జరుగుతుంది. అనంతరం సాయంత్రం మళ్ళీ 5 గంటల నుంచి 8 గంటల వరకు హాస్పిటల్ దగ్గర ఉచితంగానే చూస్తారు. ఇందులో అర్హులైన వారికి అందరూ కూడా మందులు కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని డాక్టర్ గారు చాలా సంఘీభావంతో అంగీకరించినందుకు ఆయన కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగపరచుకొని ఆరోగ్యాన్ని చవిచూసుకోవాల్సిందిగా కోరుచున్నాం.